నమస్తే అండి. ఇవాళ టమాటో పచ్చడి ఎలా చేద్దామో చూద్దామా. బజార్లో బాగా ఎక్కువగా దొరుకుతున్నాయి. ఎర్రగా గట్టిగా ఉన్న పండ్లను తీసుకోవాలి. బాగా శుభ్రంగా కడిగేసి ఆరబెట్టి తర్వాత ఈ టమాటోల్ని నాలుగు ముక్కలుగా కానీ ఎనిమిది ముక్కలుగా కానీ మీ ఇష్టం. నేను కొంచెం పెద్ద ముక్కలుగానే చేశాను. అన్నీ కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకున్నాక ఒక బౌల్లోనో దేనిలోనో కొంచెం కలుపుకోవడానికి వీలుగా ఉండే దానిలో వేసుకోవాలి. నేను మూడు చారెళ్ళ ఉప్పు వేసానండి దీనికి. ఇంచుమించు కిలోకి పావు కిలో ఉప్పు అనుకోవచ్చు. పావు కిలో రాళ్ళ ఉప్పు వేసాను. ఒక స్పూన్ పసుపు వేసి బాగా కలపాలండి. కిందది పైది, పై కిందకి బాగా కలిపితే ఉప్పు ఈ ముక్కలకంతా బాగా పడుతుంది. ముక్కలు చూసారా, కింద నుంచి పైకి, పై నుంచి కిందకు కలుపుతున్నాను. అంటే అన్ని వైపులా ఉప్పు కల కలవాలని. ఇది ఒక రోజంతా అలా ఉంచేస్తే పక్క రోజుకి ఇందులో నీళ్ళన్నీ దిగుతాయన్నమాట. దిగాక ఈ ముక్కల్ని మూత పెట్టేసి ఒక రోజంతా అలాగే పెట్టుకోవాలండి. పెట్టుకుంటే పక్క రోజుకి ఇవి నీరు నీరంతా బయటకు వస్తుంది. ఆ నీరుని మనం దానిలో ఒక వంద గ్రాములు చింతపండు వేసి పెట్టేయండి. అంటే చింతపండు కూడా అందులో బాగా నానుతుంది. ఈ ముక్కల్ని ఒక రోజంతా ఎండబెట్టాలి. ఎండబెట్టాలి ఎండబెట్టేటప్పుడు మనం చూస్తాం కదా, బాగా ఎర్రగా ఉన్నవి కొంచెం రంగు మారుతాయి. పక్ మధ్యాహ్నానికంతా ఈ రంగులో ఉన్నాయి, సాయంత్రానికి వచ్చేటప్పటికి వరుగుల్లాగా అయిపోయినాయి అన్నమాట. ఎండలు కూడా బాగా ఉన్నాయి కదండి. మనం ఎండబెట్టినప్పుడు చింతపండు వేసిన జ్యూస్ కూడా ఎండబెట్టాం అనమాట. లేకపోతే అది ఏదైనా వాసన వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రెండు కలిసి ఈ చింతపండు గుజ్జు రసం ఉన్న దాన్ని బాగా గ్రైండ్ చేసేసాము. తర్వాత ఈ ముక్కలు కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేసేసాను. మొత్తం గ్రైండింగ్ అయిపోయింది. దీనికి ఒక గ్లాసు అంటే చిన్న గ్లాసు కారం కలిపానండి. కారం కూడా గ్రైండర్లో వేసి ఒక ఒక్కసారి తిప్పేశాను. మనం చేతితో కలిపితే అంత బాగా కలవదు కదా, బాగా కలిసిపోయింది. చూస్తున్నారు కదా, ఎర్రగా బాగా ఉంది పచ్చడి. తర్వాత ఈ పచ్చడిలోకి మనం మనం ఒక రెండు స్పూన్లు మెంతి పొడి, ఒక రెండు స్పూన్లు ఆవు పొడి వేసుకొని సన్నగా బాణల్లో, నూనె ఏం వేయకూడదండి, ఉత్తి బాణల్లోనే సన్న సెగలో వేయించాలి. చూసారు కదా, రెండు స్పూన్లు మెంతులు వేసాను, రెండు స్పూన్లు ఆవాలు వేసాను. మంచి గుమగుమలాడేదాకా ఎర్రగా వేపాలండి. అది కూడా సన్న సెగలోనే. ఎక్కువ పెడితే నల్లగా అయిపోతుంది, చేదెక్కుతుంది. ఇప్పుడు అది వేగింది, బాగా గ్రైండ్ చేసేసాము. ఆ పొడిని తీసి ఈ పచ్చడిలో వేసి కలుపుతున్నాము. చాలా మంచి వాసన వస్తుందండి. నేను చిన్న నిమ్మకాయంత బెల్లం కూడా దానిలో వేసానండి. ఇంకా పైన తిరగమాతకు ఆవాలు రెండు స్పూన్లు, శనగపప్పు రెండు స్పూన్లు, రెండు ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ ఇంగువ. ఇవన్నీ బాగా ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వేసుకొని దానిలో ఈ వేయించేయాలి. బాగా వేయించి ఈ పచ్చడి వేగాక ఈ పచ్చడి మీద వేసుకొని బాగా నెమ్మదిగా కలపాలండి, పైనుంచి కింద దాకా. చాలా రుచిగా ఉంటుంది పచ్చడి. ఇడ్లీల్లోకి తినచ్చు, అన్నంలో కలుపుకొని కూడా తినచ్చు. పిల్లలకి చాలా బాగా నచ్చుతుందండి. ఎందుకంటే మనం కొంచెం బెల్లం వేసాం కదా, స్వీట్ స్వీట్గా ఉంటుంది. అందుకని పిల్లలు కూడా బాగా తింటారు. నచ్చితే ప్లీజ్ షేర్ చేయండి.